కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ రెండు ప్లేసెస్లో ఉంటూ ఉంటారు. ఇప్పుడు నేనున్నాను ఆంధ్ర ప్రాపర్, తెలంగాణలో ఉంటున్నాం. అక్కడ ప్రాపర్టీస్ ఉంటాయి, ఏదన్నా ఉంటే ఇక్కడ కూడా కొనుక్కుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నా లైఫ్ స్టైల్, నా జాబ్ అంతా ఇక్కడ ఎక్కువగా ఉండేది. బట్ ఆంధ్రాలో నాకు ఒక ప్రాపర్టీ ఉంది, అది అక్కడ కాస్త ఇబ్బంది ఉంది. సో దానికి సంబంధించిన నష్టమాటు అటు ఇటు వెళ్ళి రాలేను కాబట్టి, ఆ ప్రాంతం నుంచి ఇటు ప్రాంతానికి వెళ్ళి రాలేను కాబట్టి, ఆ కేసుకు సంబంధించి నేను తెలంగాణలో ఏదైనా కేసు ఫైల్ చేసుకోవచ్చా?
తెలంగాణలో కేసు ఫైల్ చేయొచ్చు అంటే తెలంగాణలో ఉండి కేసు ఫైల్ చేయొచ్చు, కానీ తెలంగాణ కోర్టులో కేసు ఫైల్ చేయడానికి ఉండదు. మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నారు, మీ ప్రాపర్టీ అక్కడ ఉంది. ప్రాపర్టీ మీద ఎప్పుడైతే కేసెస్ ఉంటాయో వాటిని అన్నింటినీ సివిల్ ఇన్ నేచర్ అంటాము, సివిల్ కేసెస్ అంటాము. సివిల్ కేసెస్ ఫైల్ చేసేటప్పుడు ఎవరు కూడా వాళ్ళ ప్రజెన్స్ను కోర్టులో ఉండాల్సిన నెసెసిటీ అయితే లేదు. మన తరఫు నుంచి ఎవరైతే అడ్వకేట్ ఉంటారో వాళ్ళకి వకాలత్ ఇస్తే మన ప్రాపర్టీ డీటెయిల్స్, జరిగిన అఫెన్స్ ఏదైతుందో వాళ్ళని మెన్షన్ చేస్తూ వాళ్ళు కోర్టులో కేసు వేస్తారు. దానికి మన ప్రజెన్స్ ఉండదు కాబట్టి మనం ఇక్కడే కాదు వేరెక్కడున్నా కూడా, భారతదేశంలో ఎక్కడున్నా కూడా we can file case. ఒక అడ్వకేట్ అసిస్టెన్స్ తీసుకొని సివిల్ కేసెస్ మనం ఫైల్ చేయొచ్చు. బట్ వేరిన్ క్రిమినల్ కేసెస్ ఏవైతే ఉంటాయో మనం ఫైల్ చేసుకోవచ్చు కూడా. ఇక్కడ ఉంటూ అక్కడ ఏదైనా నేరం జరిగింది అన్నప్పుడు మనం అక్కడ కేసు ఫైల్ చేయొచ్చు. కానీ ప్రతి వాయిదాకు మనం వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. క్రిమినల్ కేసెస్లో మన presence mandate, accused and complainant కావచ్చు, లేకపోతే ప్లెయింటిఫ్ అండ్ డిఫెండెంట్ ఎవరు ఉన్నా కూడా ఇటువంటి ప్లెయింటిఫ్ డిఫెండెంట్ అంటే సివిల్ కోర్టులో కేసెస్లో వస్తాయి. సో ఇటువంటి సిచ్యువేషన్లో సివిల్ కేసెస్ ఏవైతే ఉంటాయో సివిల్ కేసెస్కు మ్యాండేట్ ఏం కాదు, పిటిషనర్ మ్యాండేట్ ఏం కాదు. బట్ క్రిమినల్ కేసెస్లో మాత్రం ఖచ్చితంగా కంప్లైనెంట్ మాత్రం మ్యాండేట్ ఉంటారు.
ఓకే. చాలామంది చెబుతూ ఉంటారు మేము ప్రభుత్వ భూమి కొనుక్కున్నాము అని. యాక్చువల్గా ప్రభుత్వ భూములు కొనడానికి కానీ అమ్మడానికి కానీ రైట్ లేదు అంటారు. మరి ఎట్లా కొంటారు? కొనడం వల్ల లాభమా నష్టమా? ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
ప్రభుత్వ భూమి కొనడానికి లేదనడానికి లేదు. ప్రభుత్వ భూమి ప్రభుత్వం అమ్మినప్పుడు ఎవరైనా కొనుక్కోవచ్చు, రైట్.
ఓకే.
కానీ
బట్ గవర్నమెంట్ నాకు ఒక భూమి ఇచ్చింది, అది నేను అమ్మేద్దాం అనుకున్నాను.
అది అసైన్మెంట్ అంటారు.
ఓకే.
అసైన్మెంట్ ఫర్ సపోజ్ ఎవరైనా మిలిటరీ జవాన్ ఉన్నారు, లేదంటే కనుక కొన్ని ల్యాండ్ అక్విజిషన్స్లో మనకున్న ఓన్ ప్రాపర్టీస్ ప్రభుత్వం తీసుకున్నప్పుడు అటువంటి టైంలో ప్రభుత్వం నుంచి వేరే వాళ్ళకి కాంపెన్సేషన్ కింద కొన్ని భూములు అసైన్ చేస్తారు, లేదంటే కనుక కొన్ని అవార్డ్ చేస్తారు. సో అటువంటప్పుడు వాళ్ళు ఎప్పుడైతే భూమి ప్రభుత్వం ఇస్తుందో, ప్రభుత్వం భూమి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే ప్రొసీడింగ్స్ ఇస్తారో దాంట్లో క్లియర్ కట్గా మెన్షన్ చేస్తారు, ఈ ప్రాపర్టీ ఎలినేట్ చేయడానికి ఎటువంటి రైట్స్ ఉండవు, జస్ట్ వీళ్ళు కానీ వీళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కానీ ఎంజాయ్ చేయడానికి వీలవుతుంది అని అనుకున్నప్పుడు ఆ ఒక్క భూమిని అమ్మడానికి వీలు లేదు. కానీ కొన్ని సర్కమ్స్టాన్సెస్లలో ఇప్పుడు వీళ్ళకు భూమి ఉంటుంది, కానీ వీళ్ళ లైవ్లీహుడ్ అసలే గడవదు, పిల్లలు నెక్స్ట్ జనరేషన్స్కి ఉపయోగపడది. ఫర్ సపోజ్ ఇతను ఏదో ఆర్మీలో జవాన్ ఉంటాడు, ఆర్మీ జవాన్ పని చేసినాడు కాబట్టి భార్యకి చనిపోయినప్పుడు ఆర్మీ జవాన్ చనిపోతే కనుక భార్యకి భూమి ప్రభుత్వం అసైన్ చేస్తుంది, ప్రభుత్వం అలాట్ చేస్తుంది. అటువంటప్పుడు ఈమె ఆ భూమిలో ఇల్లు కట్టుకొని ఆ భూమిని ఎంజాయ్ చేయొచ్చు, ఆ ఇల్లుని ఎంజాయ్ చేయొచ్చు. కానీ తనకు తినడానికి కానీ బ్రతకడానికి కానీ అసలు సోర్స్ లేదు, ఆస్కారం లేదు. ఇది కోట్ల ప్రాపర్టీ తన చేతులు ఉన్నప్పుడు తన బ్రతకడానికి కానీ తన నెక్స్ట్ వాళ్ళ పిల్లల్ని బ్రతికించడానికి కానీ ఆస్కారం లేదన్నప్పుడు, ఫర్ సపోజ్ వీళ్ళకి పెన్షన్స్ వస్తాయి, స్టిల్ వాళ్ళ బర్డన్స్ ఎక్కువ ఉండి పిల్లల్ని చదివించాలనుకున్న పిల్లల భవిష్యత్తుకు కానీ ఇటువంటి సిచ్యువేషన్స్లో ఏంటి పరిస్థితి అన్నప్పుడు వీళ్ళు ఆ ఫలానా గవర్నమెంట్ నుంచి వీళ్ళు పర్మిషన్ తీసుకోవచ్చు. ఆ కన్సర్న్ డిస్ట్రిక్ట్ కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇస్తూ ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని ఈ యొక్క ప్రాపర్టీని అమ్మడానికి వీళ్లకు ఎలినేషన్ రైట్స్ అంటే అమ్మడానికి రైట్స్ మాకు ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని అడిగినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో ఇటువంటి ప్రాపర్టీని అమ్మడానికి వెసులుబాటు ప్రభుత్వం కలగజేస్తుంది. ఒకవేళ ప్రభుత్వము ఇవ్వడం లేదన్నప్పుడు వీళ్ళు కోర్టును ఆశ్రయించి కూడా వీళ్ళ పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేసేసి కోర్టు నుంచి కూడా పర్మిషన్ తీసుకొని ప్రభుత్వానికి డైరెక్షన్స్ ఇప్పించవచ్చు. అటువంటి సందర్భాలలో కూడా ఇటువంటి ప్రాపర్టీస్ అమ్మడానికి వీలైతే.
సాధారణంగా అప్పీల్ వేశారు అంటారు. అప్పీల్ అంటే ఏంటి? ఎలాంటి సందర్భాల్లో వేస్తూ ఉంటారు?
అప్పీల్ అంటే ఒక కోర్టు కింది కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు పై కోర్టు, పై కోర్టు తీర్పిచ్చినప్పుడు ఆ పై కోర్టు, ఆ పై కోర్టు తీర్పిచ్చినప్పుడు ఇంకో పై కోర్టు.
ఓకే.
ఈ అప్పీల్ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే జీవితాలు గడిచిపోతాయి కానీ తీర్పులని అనుకున్న ఎక్స్పెక్టెడ్ తీర్పులు రావు.
ఓకే.
అంటే ఫస్ట్ సపోజ్ ఇది అప్పీల్ అంటే ఏంటంటే మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఈ కోర్టులో ఒక వేరియస్ కోర్ట్స్ ఉంటాయి మా, ఏదైనా junior civil judge court, senior civil judge court, district court, మళ్ళీ దాని హైకోర్టు, సుప్రీంకోర్టు, ఇవన్నీ కూడా ఇండియాలో ఉన్న కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఒక కోర్టు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఎవరికైతే ఆ తీర్పు ఎగెన్స్ట్గా వస్తుందో అంటే అప్పుడు ఎవరికైతే కోర్టు తీర్పు ఎగెన్స్ట్గా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పై కోర్టును అప్పీల్ చేస్తారు. నేను కేసు వేసినాను, నాకు వెసులుబాటు అంటే నాకు అనుకూలంగా తీర్పు రానప్పుడు నేనేం చేస్తా, అది జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు లేకపోతే court of senior civil judge court నుంచి ఏదైనా తీర్పు వచ్చింది అనుకోండి, దాన్ని మళ్ళీ డిస్ట్రిక్ట్ కోర్టుకు అప్పీల్ చేస్తాను. అప్పుడు నాకు అనుకూలంగా తీర్పు వచ్చింది అనుకోండి, ఆ కింది వ్యక్తి ఎవరైతే నాకు ఎగెన్స్ట్గా వచ్చిందో దానికంటే నాకు అనుకూలంగా తీర్పు వచ్చింది, అప్పుడు నాకు హ్యాపీ, నేను కంఫర్ట్ జోన్కి వెళ్ళిపోతాను. కానీ ఆ వ్యక్తికి సానుకూలంగా వచ్చినప్పుడు ఏం చేయొచ్చు, ఆయన మళ్ళీ అప్పీల్ చేయొచ్చు, డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి మళ్ళీ పై కోర్టు హైకోర్టుకి అప్పీల్ చేయొచ్చు. అప్పుడు మళ్ళీ తనకు అనుకూలంగా వచ్చినా నాకు ప్రతికూలంగా వచ్చినా కూడా, నాకు ప్రతికూలంగా వచ్చింది కాబట్టి నేను అక్కడి నుంచి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టులో కూడా సింగిల్ బెంచ్, డివిజనల్ బెంచ్, ఇక్కడ హైకోర్టు కూడా సింగిల్ బెంచ్, డివిజనల్ బెంచెస్ అన్నీ ఉంటాయి. సో దీన్ని ఒక కోర్టుకు వచ్చిన తీర్పుని దాన్ని అప్పీల్ చేయడం అంటే పై కోర్టుకు వెళ్ళేదాన్ని అప్పీల్ అంటారు.
ఓకే.